సార్, దాదాపుగా గత 5 ఏళ్ల పరిపాలన చూసాం. ఈసారి కూటమి ప్రభుత్వానికి ప్రజలు కూడా చాలా సింగిల్ సైడెడ్ గా తీర్పిచ్చిన పరిస్థితి. 11 సీట్లకే ప్రతిపక్షం కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టారు. సో ఎలా ఉందంటారు కూటమి వచ్చిన ఈ 2 నెలల్లోనే ఆయన జగన్మోహన్ రెడ్డి అసలు విధ్వంసం జరిగిపోతుంది, అంత లాండ్ ఆర్డర్ లేదు, అసలు రాష్ట్రపతి పాలన కావాలని అడుగుతున్నారు.
ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు 2014లో ఏం చేయలేదు, నేనేదో ఉద్ధరిస్తాను, నేను ప్రజలకు చేస్తాను అని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి, సరే వాళ్ళ నాన్నగారి మీద కానివ్వండి, తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకత కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆయనకి 151 సీట్లతో ప్రభుత్వాన్ని అప్పచెప్పారు. అప్పచెప్పి ఆయన ఎవరికి ఏం చేశాడండి? ఆయన చేసిందల్లా ఒకటేంటంటే అమరావతి రాజధానిని విధ్వంసం చేయటం ముందు ఫస్ట్ పాయింట్ విధ్వంసం చేశాడు. 3 రాజధానులు అన్నాడు. 3 రాజధానులు ఎక్కడైనా సరే 3 ఇటుకరాళ్ళు వేశాడు ఆయన, ఎక్కడన్నా ఎక్కడ వేయలేదు. తర్వాత పోలవరం ప్రాజెక్ట్ అన్నాడు. ఆ పోలవరం గురించి కనీస అవగాహన లేని వాళ్ళకేమో నీటిపారుదల శాఖ మంత్రులు ఇచ్చాడు. వాళ్ళకేంటంటే వాళ్ళకి పోలవరాన్ని అభివృద్ధి చేయడం కాదు, పోలవరం ప్రాజెక్టులో లొసుకులు ఎక్కడున్నాయి, ఏ విధంగా దోచుకోవాలి, ఏ విధంగా మట్టి అమ్ముకోవాలనే ఆలోచనతో ఆ పోలవరాన్ని ఆ విధంగా ధ్వంసం చేశారు. సరే, పేదవాడు ఏదో కష్టపడి కాసేపు సేద తీర్చుకోవడానికి, ఆ ఒళ్ళు నొప్పులు పోవడానికి అని చెప్పి మద్యం తాగుతున్నారంటే ఆయన ఏమన్నాడంటే, ముందుగా నేను వస్తే మద్య నిషేధం విధిస్తానన్నాడు. మద్య నిషేధం విధించకపోగా ఆయన ఏం చేశాడు, మద్యం ఏరులై పారిచ్చాడు. పారించింది కాకుండా ఇంకొక విషయం ఏం చేశాడంటే, ఇందిరాగాంధీ హయాం నుంచి స్టోర్లో బియ్యం ఇస్తారు, పంచదార ఇస్తారు, లేదా కందిపప్పు ఇస్తారు, చింతపండు ఇస్తారు, ఏదో ఒకటి ఇస్తారు. ఆయన గవర్నమెంట్ షాపులు స్టోర్ లాగా పెట్టి ఎక్కడ పడితే అక్కడ బీభత్సంగా అమ్మించాడు ఆయన మద్యాన్ని. మద్యం ఏరులై పారింది. మరి ఇసుక వచ్చేసి, ఇసుక ఉంటేనే మరి ఇసుక సామాన్య మానవుడికి అందుబాటులో ఉంటేనే మరి ప్రజలందరూ దాని మీద బతుకుతారు. దాని మీద ఎన్నో వర్కులు ఉన్నాయి, ఎన్నో పనులు ఉన్నాయి. సామాన్య కార్మికులు కానివ్వండి, సామాన్య మానవులు కానీ అన్ని పనులు చేసుకుని బతకాల్సిన పరిస్థితి. దాన్ని ధ్వంసం చేసేశాడు. ఇసుక ఆకాశాన్ని అంటుకుంది, బ్లాక్ లో అమ్ముకున్నారు, తెల్ల బంగారం లాగా బ్లాక్ లో అమ్ముకున్నారు. మరి ఆయన పేద ప్రజలకి, మరి మైనార్టీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ ఇలాంటి ఫైనాన్స్ కార్పొరేషన్లు ఉన్నాయి. ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా కొంతమందికి ఆర్థికంగా సహాయం చేసి పైకి రావడానికి ఉపయోగపడేది. ఆ కార్పొరేషన్లకి ఆయన మనుషులకి, నిరుద్యోగులకి ఆయన చైర్మన్లు ఇచ్చి ఉద్యోగాలు ఫిలప్ చేసుకున్నారు తప్ప ఆ కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయి ఇవ్వాల ఎవరికి.
ఇన్ని అంశాల్లో ఆయన విఫలమైతే జనాలు సరే మ్యాండేటరీగా నీకు 11 సీట్లు అని చెప్పి 11 సీట్లు ఇచ్చినా దాన్ని సమీక్షించుకోకుండా పదే పదే, అంటే 2 నెలలు కూడా కాకముందే 2 నెలలు అయిపోయింది, అక్కడ వినుకొండలో రాజకీయ హత్య జరిగింది, లేకపోతే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 36 హత్యలు జరిగాయని చెప్పి ఢిల్లీ వెళ్ళి మరీ పరువు తీసుకోవాల్సిన పరిస్థితి ఉందంటారు.
ఇప్పుడు ఆయనకు ఒకటేనండి, ఆయన వ్యాపారం మనిషి, రాజకీయ మనిషికి ప్రజలకి సేవ చేయాలనే ఆలోచన ఆయన ఏ కోచన ఎక్కడ లేదు. ఆయన సేవ చేయడానికి రాలా. ఆయన ఉన్న ఆస్తులు కాపాడుకోవడానికి, ఇంకా పెంచుకోవడానికి. ఆయనకు ఉన్నదే ఇద్దరు ఆడపిల్లలు. ఆ ఆడపిల్లలకి ఎంత కావాలండి, ఇంకెంత సంపాదించుకోవాలి ఆయన? పేద ప్రజలకి ఆయనకి ఇచ్చిన అవకాశానికి మంచిగా సేవ చేసి ఉంటే మళ్ళీ ఆయన గెలిపించేవాళ్ళు. ఆయన్ని వాళ్ళ పాతాళానికి తొక్కారు. కాకపోతే ఏంటంటే నాకు 40% ఓటింగ్ వచ్చిందని దాంట్లో అది మనసులో పెట్టుకుని ఆయన ఏం చేస్తున్నాడంటే, నా ఈ రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది అది ఇది అని చెప్పి ఆయన అవాకులు చవాకులు పేలటం తప్ప, సరే ఏదైనా జరిగి ఉంటే సాక్ష్యాధారాలతో సహా నిరూపించమని చెప్పండి. మరి రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీలో అక్కడ ప్రెస్ మీట్లు పెట్టారు. ఢిల్లీ ప్రెస్ మీట్లో కూడా మరి అక్కడ వాళ్ళు అడిగారు, ఎక్కడ ఏంటి, ఎవరిని చంపారు ఏంటి అనేది చెప్పమని చెప్పారు. నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఎక్కడ చెప్పట్లేదు కదా, ఎవరిని చంపారు, ఎక్కడ చంపారు? మీ ప్రభుత్వంలో దారుణంగా హత్య చేశారు. ఒక కరోనాలో మాస్క్ ఇమ్మని చెప్పి అడిగితే ఆ డాక్టర్ని పిచ్చోడిని చేసి రోడ్డు మీద పడేసి ఒక దళిత డాక్టర్ని దారుణంగా హత్య చేశారు మెంటల్ అని చెప్పి. ఒక అక్కకి వేధిస్తున్నాడు అని చెప్పి ఒక తమ్ముడు అడిగితే ఆ తమ్ముడిని అమర్నాథ్ గౌడ్ని, ఆ తమ్ముడు అడిగితే బాపట్ల జిల్లాలో అతని పెట్రోల్ వేసి తగలబేసిన చరిత్ర మీది. అలాంటి చరిత్ర మీరు చూసుకొని ఇవాళ ఏదో తగలబడిపోతుంది అని చెప్పి ఫిడేలు వాయించుకుంటే ఎలాగో?
సో ఇన్ని అంశాలు మనం జనాలు గుర్తుపెట్టుకున్నారు, వాళ్ళందరికీ తెలుసు ఏం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా, ఏం జరిగింది అనేది తెలుసు. సరే, ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా కొంత మార్పు అయితే ఏమైనా తెలుస్తుందంటారు? అంటే ఇసుక విధానం అని కానీ, లేకపోతే అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరించాలని కానీ, లేకపోతే అమరావతి రాజధాని అని చెప్పి అమరావతిలో పనులు జరగడం, లేదా పోలవరం వెళ్ళి సమీక్షలు చేయడం, మార్పు ఉందంటారా లేదంటారా?
తప్పకుండా మార్పు ఉంది. ఆ రోజు ఎన్నికల ముందే ఏప్రిల్ నుంచి నేను గెలిస్తే పెన్షన్ 1000 రూపాయల చొప్పున పెంచుతానని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. మాట ప్రకారం తూచా తప్పకుండా అదే జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెంచి, ఎప్పుడు పెంచాయండి? 5 సంవత్సరాలకి విడతల అని చెప్పి 250 రూపాయలు ఒక పేదలు, ఒక మహిళలు, వితంతువులు, వికలాంగులు, మరి వాళ్ళు వృద్ధులు, వాళ్ళకి పెంచాలి. వాళ్ళకి చేయాల్సింది పోయి నువ్వు వాళ్ళకి 250 పెంచుకుని మీ ఉన్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళకి 400 మంది సలహాదారులను పెట్టుకుని ఒక నెలకి 20 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన బాధ్యత ఎందుకు వచ్చిందండి నీకు? పేదవాళ్ళకి ఇవ్వాలి. ఇక్కడ ఉన్న వాళ్ళకి సలహాదారులు పెట్టుకుని 20 కోట్లు ఇవ్వడం కాదు, పేదవాళ్ళకి ఇవ్వండి. నీకు 984 నీకు రక్షణ కోసం కావాలా ఒక ముఖ్యమంత్రికి? నువ్వు సామాన్య మానవుడి, నువ్వు కూడా మాలాంటి వ్యక్తివే. నువ్వేమైనా పైన ఆకాశం నుంచి వచ్చినవాడివి కాదు. నేనెవరు చంపడానికి ఏం లేరు ఇక్కడ. నేను మంచి మెజార్టీతో గెలిపించారు. రక్షణకు నీ అంత ఉపయోగించుకున్నావు. నువ్వు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశావు. నువ్వు ప్రజలు తెలుసుకున్నారు, మంచి తీర్పు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు రావటమే వృద్ధులకు కానివ్వండి, వికలాంగులకి సగానికి సగం పెంచారు. 3000కి 6000 చేశారు. మరి అలాగే వృద్ధులకి 1000 రూపాయలు ఫస్ట్ మొట్టమొదట 200 ఉన్న పెన్షన్ ని 1000 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆ 1000ని 2000 చేసింది చంద్రబాబు నాయుడు గారు. మళ్ళా వస్తే 3000 ఇస్తానని కూడా చంద్రబాబు నాయుడు గారే. దురదృష్టవశాత్తు గెలవపోవటం, ఈయన విడతలుగా 3000 ఎప్పుడు లాస్ట్ మూమెంట్ లో పూర్తి చేశాడు. చంద్రబాబు గారు రావటమే ఒక్కొక్కళ్ళకి 7000 రూపాయలు చొప్పున ఇచ్చారు. పేదల్ని, బడుగు బలహీన వర్గాల్ని ఆదుకుంటున్నారు. ఇవాళ ఇసుక ఉచితంగా ఇస్తున్నారు. రాజధానికి ఒక రూపురేఖలు తీసుకొస్తున్నారు. పోలవరానికి కష్టపడి ఒక రూపురేఖలు తీసుకొస్తున్నారు. ఆయన నిద్రపోవట్లేదు, పేద ప్రజల కోసమే పనిచేస్తున్నారు.
చివరిగా ఇప్పుడు ప్రజలు ఏంటంటే గత ఐదేళ్లు అలవాటు పడిపోయి ఉన్నారు కాబట్టి అసలు వాళ్ళు వెంటనే జరిగిపోవాలి, 24 గంటల్లో మాకంతా మీరు చెప్పినవి జరగాలి అంటున్నారు. ఓ పక్క రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది, అప్పుల పాలైపోయాము, ఆర్థిక వ్యవస్థ కూడా ఇబ్బందులు పడుతుంది, ఎక్కడా కూడా ఇది లేదు, అంటే మా మిగులు బడ్జెట్ లేదు. సో ఈ నేపథ్యంలో ప్రజలు కొంత ఆలోచించాలంటారా, లేకపోతే గతంలో ఆయన అప్పులు చేసైనా లేకపోతే ఆస్తులు తాకట్టు పెట్టైనా ఇచ్చాడు కాబట్టి మీరు కూడా అలాగే ఇవ్వాలని ఒక ఇదిలో ఉన్నారు?
ఏం లేదండి, ప్రజలు మంచిగా ఆలోచిస్తున్నారు. 2014కు ముందు రాష్ట్రం విడిపోయినప్పుడు ఇక్కడ ఎలాంటి స్థావరం లేకుండా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ నుంచి వచ్చి బస్సులో ఉండి పరిపాలన సాగించి ఇవాళ ఒక రాజధానిలో ఒక అసెంబ్లీ, ఒక సెక్రటరియట్, ఒక హైకోర్టు ఆయన నిర్మించిన దాంట్లోనే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు. కానీ ఆయన ఎక్కడ కూడా ఒక రాయి వేసిన దాఖలాలు లేవు. అదే చంద్రబాబు నాయుడు గారు ఆయన తెలివితేటలతో, ఆయన మంచితనంతో ఈ రాష్ట్రంలో ఉన్న వనరుల్ని ఉపయోగించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారనే ఆశ పేద ప్రజల్లో ఉంది. పేద ప్రజలు కూడా ఏంటంటే డిస్కషన్ చేసుకుంటున్నారు. ఇవాళ కొన్ని లక్షల కోట్ల ఇళ్లు, టిడ్కో ఇళ్లు నిర్మించుకున్నారు. ఆ రోజున 5 సంవత్సరాలు మరి చంద్రబాబు నాయుడు గారు 2014లో టిడ్కో ఇళ్లు నిర్మిస్తే దానికి నువ్వు రోడ్లు వేసి, డ్రైనేజీలు వేసి, కరెంట్ వేసి ఇవ్వలేని పరిస్థితి నీది. చంద్రబాబు నాయుడు గారు అందరికి కూడా ఇల్లు ఇస్తారనే ఆశ ఉంది. తర్వాత ఏంటంటే అందరికి కూడా న్యాయం చేస్తారు. మరి 50 సంవత్సరాల వాళ్ళ పెన్షన్ కూడా వాళ్ళు ఏమన్నారంటే, మాకు ఇప్పుడే ఇవ్వాలనే లేదు, ఈ రాష్ట్రాన్ని కుదుట పడ్డాకే మాకు ఈ పెన్షన్లు ఇవ్వండి, అన్ని ప్రోగ్రాంలు కూడా శుభ్రంగా చేయండి, మాకు రాజధాని అభివృద్ధి చేయండి, పోలవరం అభివృద్ధి చేయండి, రాష్ట్రం అభివృద్ధి చేయండి, మా పథకాలు కూడా అమలు చేయండి అని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్నారు తప్ప వీళ్ళు ఉద్యోగస్తులు, మంత్రులు, ముఖ్యమంత్రి నిరుద్యోగులైపోయి ఏమి చేయాలో ఆలోచన లేకుండా వీళ్ళకి నిద్ర పట్టక ఏం మాట్లాడాలో తెలియక ఏంటి బురద చల్లడం అసలు ఏమైనా ఉందండి? ఒక్క 10-50 రోజులకి రాష్ట్ర పరిపాలన అడిగేవారు ఎవరైనా ఉంటారా? అసలు కనీస పరిజ్ఞానం, రాజకీయ పరిజ్ఞానం లేని వాళ్ళు కూడా అడగరు. ఆయనకేంటంటే పిచ్చెక్కిపోతుంది.
ప్రజలైతే అమాయకంగా లేరు. నువ్వేం చెప్తే నమ్మే.
ప్రజలు మటుకి మంచి ఆలోచనతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారనే ఆలోచనతో ఉన్నారు. మరి అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అందరికీ కూడా ఈసారి న్యాయం చేస్తారని చెప్పి కార్యకర్తలు కూడా ఆశిస్తున్నారు.
లాస్ట్ అమ్మఒడి కూడా ఎగ్గొట్టాడు.